News twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఉగాది పర్వదినానికి ముందుగా Visakhapatnam city police commissioner Shankhabrata Bagchi ప్రజలకు సమస్యలపై సమాచారం ఇచ్చేందుకు ఇచ్చిన ఫోన్ నంబర్కు వచ్చిన సమాచారం మేరకు స్పందించిన ఏసీపీ సౌత్ త్రినాథ్ ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నామని మీడియా సమావేశంలో తెలియజేశారు. గాజువాకకు చెందిన ముద్దాయి శ్రీనివాస్ తను ప్రేమించి పెళ్లి చేసుకున్న ఆగనంపూడికి చెందిన మౌనిక తనతో విడిపోవడానికి తల్లిదండ్రులు కారణమని భావించి అమ్మాయి తండ్రి స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ సూర్యనారాయణను యాక్సిడెంట్ చేసి చంపాలని లక్ష రూపాయలకు సుపారీ బేరం మాట్లాడుకున్నారని, చంపడానికి చేసిన ప్రయత్నం విఫలం కావడంతో నేరుగా ముద్దాయి శ్రీనివాస్ రంగంలోకి దిగి మరోమారు ప్రయత్నం చేశారని తెలియజేశారు. నిందితుడిపై కేసు నమోదు చేసి కోర్టులో హాజరు పరచనున్నట్లు తెలియజేశారు.
ఈ చొల్లంగి సూర్యనారాయణ ఆయన వాల్మీకి కమ్యూనిటీకి చెందినవారు కాబట్టి three not seven S C S T case ఇందులో నమోదు చేయడం జరిగింది. దానిలో భాగంగా నేను ఏసీపీ ఇన్వెస్టిగేషన్ చేయాలి కాబట్టి దువ్వాడ సిఐ మల్లేశ్వర సహ సహకారంతో ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. పూర్తి ఎవిడెన్స్ ఇందులో వచ్చింది. దాని మీద నిన్న రిమాండ్ పంపించాం. నెక్స్ట్ మంత్ ఫోర్త్ వరకు ఆయనకి జైలు కూడా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఆయన సెంట్రల్ జైల్లో ఉన్నాడు. దీనికి కారణం ఏంటంటే భార్య భర్తలోని తల్లిదండ్రులు అత్తమామలు విడగొడుతున్నారన్న ఒక ఆలోచనతో అలా చేయడం వలన ఈయనకి అనమాట భార్య ఈయన దగ్గర ఉంటుంది, కొడుకు ఈయన దగ్గర ఉంటాడు, అలాగే ఆమెకు సంబంధించిన ఆస్తులు కూడా ఈయన చెందుతుందనే ఉద్దేశంతో ఒక కాన్స్పిరసీ ప్లాన్ చేసుకొని ఈ మర్డర్ చేయడానికి అటెంప్ట్ అనమాట. ఈ ఈయన చొల్లంగి సూర్యనారాయణ స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ అనమాట. Steel plant employee night duty చేసి వస్తుంటే ఒకరోజు ఆ మోటార్ సైకిల్తో గుద్ది చంపడానికి ట్రై చేశారు. అది ఫెయిల్ అయింది. పూర్తి ఎవిడెన్స్ ఉంది. దాని మీద మేము అరెస్ట్ చేసి కోర్టులో పెట్టడం జరిగింది. దీనికి కా దీనికి ఇంత చెప్పాల్సిన అవసరం ఏంటంటే సిపి గారికి ఆ మెసేజ్ రావడం వలన రెండు ప్రాణాలు కాపాడగలిగాం. సిపి గారు వెంటనే స్పందించి నాకు డీసీపీ మేడం గారికి చెప్పడం వల్ల మేము దువ్వాడ సిఐకి ఎస్హెచ్ఓకి ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం, రెండు మూడు రోజుల్లో దీన్ని మేము ఒక ఎంక్వైరీ లాగా స్టార్ట్ చేస్తే అంతా ఎవిడెన్స్ వచ్చింది. దాని మీద కేసు నమోదు చేసి నిన్న రిమాండ్కి తరలించడం జరిగింది.